ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. ఐనవిల్లి క్షేత్రం ఆంధ్రప్రదేశ్లోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఉంది. ఇది సమీప పట్టణమైన అమలాపురం నుండి 13 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఐనవిల్లి కాకినాడకు 72 కిలోమీటర్లు, రాజమండ్రికి 55 కిలోమీటర్లు, అమలాపురానికి 12 కిలోమీటర్ల దూరంలో ఉంది. వాస్తుశాస్త్రం ప్రకారం ఈ ప్రాంతం దేవాలయాలు ఉండడానికి చాలా అనువైన ప్రదేశం. ఇతిహాసం ప్రకారం రెండు కథలు ఉన్నాయి. మొదటి కథ ప్రకారం దక్ష ప్రజాపతి దక్షయజ్ఞాన్ని ప్రారంభించడానికి ముందు ఇక్కడ పూజలు జరిపాడని చెబుతారు. స్వయంభు వినాయక క్షేత్రాలలో ఇది మొదటిదని విశ్వసించబడుతుంది. ఇది కృతయుగానికి చెందినదిగా భావిస్తారు. మరొక కథనం అనుసరించి వ్యాస మహర్షి దక్షిణ భారతదేశ యాత్ర ప్రారంభ సమయంలో ఇక్కడ పార్వతీ తనయుడైన వినాయకుడిని ప్రతిష్ఠించాడని, ఈ వినాయకుడే భక్తుల కోరికలు తీర్చే సిద్ధి వినాయకుడు అయ్యాడని చెబుతారు. ఈ క్షేత్రం కాణిపాక వరసిద్ధి వినాయక క్షేత్రం కన్నా పురాతనమైనదని స్థల పురాణం వివరిస్తుంది. పూర్వం ఐనవిల్లిలో స్వర్ణ గణపతి మహాయజ్ఞం జరుగుతూ ఉండగా వినాయకుడు ప్రత్యక్షమై ఇక్కడ వారిని అనుగ్రహించాడని 14వ శతాబ్దంలో శంకరభట్టు రాసిన శ్రీపాద శ్రీవల్లభ చరిత్రలో పేర్కొనబడింది. ఈ సమయంలో వినాయకుడిని హేళన చేసిన ముగ్గురు మూర్ఖులను వినాయకుడు శపించాడని, తరువాత కాలంలో వారే మూగా, చెవిటి, గుడ్డివారిగా జన్మించి కాణిపాకం వినాయకుడి ఆవిర్భావాన్ని గుర్తించారని స్థల పురాణం వివరిస్తుంది. సువిశాలమైన ఆవరణలో ఎత్తైన ప్రాకారంతో విరాజిల్లుతున్న ఈ దేవాలయంలో శ్రీ విఘ్నేశ్వర స్వామి దక్షిణాభిముఖుడై ఉంటాడు. సాధారణంగా ప్రతి devaalayaalu తూర్పుముఖంగా ఉంటాయి. అయితే ఐనవిల్లిలో సిద్ధి వినాయకుని ఆలయం మాత్రం దక్షిణముఖంగా ఉండడం విశేషం. అంతేకాక ఈ గ్రామంలో దక్షిణ సింహద్వారంతో నిర్మించిన గృహాలకు ఎటువంటి విఘ్నాలు కలుగువని, గృహాలు సమృద్ధికరంగా ఉంటాయని స్థానికుల ప్రగాఢ విశ్వాసం. రెండు గోపురాలతో చూపరులను ఆకట్టుకునే సింహద్వారాలతో విఘ్నేశ్వర దేవాలయ సౌందర్యం సందర్శకులను సమ్మోహనపరుస్తూ ఉంది. ఆలయ ప్రాంగణంలో క్షేత్రపాలకుడైన కాలభైరవుని ఆలయంతో పాటు శ్రీదేవి, భూదేవి సమేత శ్రీ కేశవునికి, శివునికి, శ్రీ అన్నపూర్ణాదేవికి, కాలభైరవ స్వామికి ఉపాలయాలు కూడా ఉన్నాయి. శివకేశవులకు తారతమ్యాలు లేకుండా ఈ ఆలయాన్ని నిర్మించారని విశ్వసిస్తారు. ఆలయానికి రెండు గోపురాలు ఉన్నాయి. దక్షిణ గోపురం ద్వారా ఆలయానికి చేరితే వినాయకుడిని దర్శించుకోవచ్చు. ఇక్కడ స్వామి దక్షిణముఖుడై ఉంటాడు. ప్రధాన ఆలయంలోని విశ్వేశ్వరుణ్ణి దర్శనం చేసుకోవడానికి గోపురం నుండి ప్రవేశించవచ్చు. ఈ ఆలయానికి అనుసంధానంగా ఉన్న ఆలయంలోనే శ్రీదేవి, భూదేవి సమేతుడైన కేశవస్వామి ఉన్నారు. అన్నపూర్ణాదేవి ఆలయం కూడా ఈ ఆలయ సన్నిధిలోనే ఉంది.
ఆలయానికి క్షేత్రపాలకుడైన కాలభైరవుడి గుడి కూడా ప్రధాన ఆలయ ప్రాంగణంలోనే ఉంది. ఈ ఆలయానికి వివిధ ప్రదేశాల నుండి భక్తులు వచ్చి వారి మొక్కులు తీర్చుకుంటారు. ఇక్కడ ఆలయంలో పూజలు శైవ ఆగమన శాస్త్రానుసారంగా జరుగుతాయి. ఈ ఆలయంలో ప్రతి నెల కృష్ణపక్ష, శుక్లపక్ష చవితి తిథులు, దశమి, ఏకాదశులలో, వినాయక చవితి పర్వదినాలలో సిద్ధి వినాయకునికి విశేషార్చనలు జరుగుతుంటాయి. ప్రతినిత్యం స్వామివారికి శైవాగమన ప్రకారం కొబ్బరికాయలు, పండ్ల రసాలతో అభిషేకాలు నిర్వహించడం ఇక్కడ ప్రత్యేకత. భక్తులు ఇక్కడకు వచ్చి కోరిన కోర్కెలు తీరిన వెంటనే మరలా మొక్కుబడులు తీర్చుకొనడం విశేషం. దేశం నలుమూలల నుండి వేలాది మంది భక్తులు, ప్రముఖులు నిత్యం స్వామివారిని దర్శిస్తారు. అతి పురాతనమైన ఈ ఆలయాన్ని దేవతలే నిర్మించారని విశ్వసిస్తారు. ఐనవిల్లి సిద్ధి వినాయకుణ్ణి భక్తి శ్రద్ధలతో అర్చిస్తే కోర్కెలతో పాటు బుద్ధి కూడా వికసిస్తుందని విశ్వసిస్తారు. ఈ క్షేత్రంలో భాద్రపద శుద్ధ చవితి, కార్తీక మాసంలో మొదటి సోమవారము, నాలుగో సోమవారము, కృష్ణాష్టమి రోజున గ్రామోత్సవం నిర్వహిస్తారు. గ్రామస్తులతో పాటు పరిసర ప్రాంతంలో వారు సైతం పాల్గొనే ఈ ఉత్సవం చూడడానికి అనేకాది భక్తులు వస్తుంటారు. శ్రీమాత్రే నమః.